ఏమిటో నేను బయటికి వెళ్ళినప్పుడే జరుగుతాయి ఇలాంటివి. ఇప్పుడు నాకు లేట్ అయిపోద్ది.
ఏంటమ్మా ఏమైంది?
సరిగ్గా బయలుదేరేటప్పుడు ఎవరో తుమ్మారబ్బు, వెనక్కి వచ్చేసాను.
అతనికి తుమ్ము వచ్చింది, తుమ్ముకున్నాడు. నువ్వు వెనక్కి రావడం దేనికి?
అంటే తుమ్ము అశుభం కాదా?
తుమ్ము అశుభం అని ఎవరు చెప్పారు? ఇది అజ్ఞానపు మాటలమ్మా. తుమ్ము అనేది దైవం ఇచ్చినటువంటి వరం మానవులకు.
వరమా? అదెలాగా?
దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, మీకు తుమ్ము వచ్చినప్పుడు Aalhamdhulilla అని అల్లాహ్కు కృతజ్ఞతలు తెలపండి అన్నారు. దైవానికి ఎందుకు కృతజ్ఞతలు తెలపాలి అంటే, ఎప్పుడైతే తుమ్ము వస్తుందో ఒక సెకండు లేదా అర సెకండు ఈ గుండె అలా కొట్టుకోవటం ఆగి మళ్ళీ తిరిగి కొట్టుకుంటుంది. మరి ఆగిన ఆ గుండెను మళ్ళీ తిరిగి కొట్టుకునేలా చేస్తున్నటువంటి ఆ అల్లాహకు మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలని దైవ ప్రవక్త వారు తెలియజేశారు. Aalhamdhulilla అని చెప్పండి అన్నారు. ఇదమ్మా తుమ్ముకు ఉన్నటువంటి ప్రాధాన్యత. ఎవరో తుమ్మినంత మాత్రాన నష్టం జరిగిపోదమ్మా. లాభ నష్టాలు ఇచ్చేవాడు అల్లాహ్ మాత్రమే.
Allahu akbar. ఇంకెంతమంది తుమ్మినా నేను పట్టించుకోనబ్బు. నేను వెళ్ళిన పని ముగించుకొని వస్తానబ్బు.